Welcome to Mega9 TV. మరి మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళని మనం ఇంటర్వ్యూ చేస్తున్నాము. రోడ్డు మీద ఎవరైతే చెత్త ఊడుస్తున్నారో వాళ్ళను కూడా మనము అడిగాము. వాళ్ళు చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఇంకొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం చేస్తుంటారమ్మా మీరు?
మందు కొడతామండి. దోమల మందు, కాలువలు తీస్తాం.
ఓకే. సో ఇప్పుడు ఈ మిట్ట మధ్యాహ్నం ఎందుకు వచ్చారు రోడ్డు మీదకి? అంటే మామూలుగా
పనికెళ్ళ అదే మందు కొట్టేసి ఆఫీస్‌కెళ్ళి ఐరన్ దిగి ఇంటికెళ్ళిపోతాం.
ఓకే. ఏ టైంకి వస్తారు మీరు?
6:00 కాడ నుంచి 1 గంట వరకు.
6 దగ్గర నుంచి 1 గంట వరకు చేస్తారు. ఎండ లేదు ఏం లేదు, అంత చేయాల్సిందే.
ఆళ్ళు ఏ రోడ్లయితే అప్పచెప్పారో ఆ రోడ్లు పూర్తి చేసుకొని వచ్చేస్తాం.
ఓకే. సో ఈ వృత్తిని ఎందుకు ఎంచుకున్నారు? ఈ కాంట్రాక్ట్ని ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఈ మందు జల్లడం కానీ మీరు కాలువలు తీయడం కానీ చెప్తున్నారు కదా, సో ఇదే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది?
దేంట్లో ఇంక తర్వాత ఏమన్నా దేంట్లోనన్నా కలిపి మమ్మల్ని తీసుకుంటారేమోనన్న ఆశ. అంతే.
ఓకే. అంటే మీరు చదువుకున్నారా? ఇది కాకుండా మీరు ఇంకేం పని చేస్తారు? ఇది మీరు కాంట్రాక్ట్ అని చెప్తున్నారు, మరి ఈ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత మీ పరిస్థితి ఏంటి?
మామూలుగా ఏ పనులైనా చేస్తాం. పొలం పనులకెళ్తాం. ఏ పనికైనా ఎళ్తాం.
కుటుంబ సమస్యలు, మరి కుటుంబ రీత్యా ఏమేం ఫేస్ చేస్తున్నారు? ఈ డబ్బులు సరిపోతున్నాయా?
ఇదివరకు 500, 600 ఇచ్చేవాళ్ళంట. ఇప్పుడు 400 ఇస్తున్నారు సరిపోవట్ల. మా చార్జీలకును, మా టిఫిన్‌లకి రూ.
సగం ఛార్జీలు.
100 పైనే పోతున్నాయి. ఇంక 300లతో ఇల్లు గడవడం అంటే విజయవాడలో చాలా కష్టం.
ఓకే. మీరు చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారు? అది బరువు ఉంటుందా? మీరు ఇది మోస్తున్నారు కదా, ఇది బరువు ఉంటుందా?
బరువే ఉండిద్ది.
మరి 4 గంటలు ఉదయం నుంచి ఇలా దీన్నే వేసుకొని మోస్తూ అది కాలువలు తీయాలి అని చెప్పి చెప్తున్నారు. సో ఎలా ఉంది మీకు ఒక మహిళగా ఇంత మిట్ట మధ్యాహ్నం రోడ్డు మీదకి వచ్చి అది మోసుకుంటా వెళ్తున్నారు రోడ్డు మీద?
అంటే హైరేంజ్ దిగితేనే కదా మాకు మచ్చలు పడేది. ఉదయం 6కి వచ్చి అక్కడ హైరేంజ్ దిగి ఆళ్ళు యాడికెళ్ళమంటే వెళ్ళాలి. అక్కడికెళ్ళాలి. ఆడికెళ్ళిన తర్వాత మళ్ళీ 1 గంటకి ఆడికి పంపిస్తే మళ్ళీ ఆడికే వచ్చి హైరేంజ్ దిగాలి. మాయే ఛార్జీలు.
ఓకే.
వాళ్ళిచ్చే 400లతో మాయే ఛార్జీలు. అంటే ఇప్పుడే కాదు, 5 సంవత్సరాల నుంచి చేత్తనే ఉన్నాం. తీసుకుంటారేమో అని ఆశ. తీసుకుంటారు కలుపుతారని వస్తున్నాం. పనులు లేవు కదా, పనులు లేక ఇళ్ళ కాడే ఉంటున్నాం అని ఏదో ఒక పని అన్నట్టు వచ్చేస్తాం.
ఓకే. అది స్మెల్ వస్తూ ఉంటుందా మీరు జల్లేటప్పుడు? మీకేమన్నా ఆరోగ్య సమస్యలు అలాంటివి ఏమన్నా ఫేస్ చేశారా?
ఇంతవరకు ఏం రాలేదు. స్మెల్ అయితే వస్తుంది, దోమలు అయితే చస్తాయి.
మరి ఏమన్నా జాగ్రత్తలు తీసుకుంటున్నారా? ముక్కు కట్టుకోవడం కానీ అలాంటివి ఏమన్నా కట్టుకోవడం, క్యాప్ పెట్టుకోవడం. మీరు ఎండలో వచ్చారు, కనీసం ఈ క్యాప్ ఇలాంటివి కూడా ఏం లేవు.
మాస్కులు పెట్టుకుంటాం.
మాస్కులు పెట్టుకుంటారు.
మాస్కులు పెట్టుకొనే కొడతాం మందు. మాస్కులు పెట్టి కొట్టిన తర్వాత మాకు రాదు కదా స్మెల్.
సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎందుకు ఇదే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది?
అసలు పనులు లేవు కదా, ఒక వారం ఉంటే ఒక వారం ఉండవు. అద్దిల్లులే ఒక 3000 4000 అద్దిల్లులు. ఆ పూటకు ఆ పూట తెచ్చుకుంటేనే గడిచిద్ది దీంట్లో. అందుకే దీంట్లో కలిపితే ఇది కంటిన్యూగా 24 గంటలు ఉంటూనే ఉండిద్ది కదా, 360 రోజులు. అందుకే ఏదో రోజు తీసుకుంటారని వాళ్ళు పిలిచినప్పుడల్లా వస్తున్నాం.
ఓకే. మరి పనులు లేనప్పుడు ఏంటి పరిస్థితి? మీకు డబ్బులు ఎలాగా? మీ కుటుంబం పిల్లలుంటారు. సో ఇంటద్దెలు కట్టుకోవాలి, కరెంటు బిల్లులు కట్టుకోవాలి, చాలా ఉంటాయి. మరి వాటి పరిస్థితి ఏంటి? ఈ చాలీ చాలని డబ్బులు ఎంతవరకు కష్టపడుతుంటారు? ఒక మహిళగా మీరు చెప్పండి.
సరిపోయినా సరిపోకపోయినా వాళ్ళని గట్టిగా అడగలేము కదా. గట్టిగా అడిగితే తీసేస్తారు. వాళ్ళకు రామన్నప్పుడల్లా తీసుకుంటే అవకాశం ఉంటే మా లాంటి వాళ్ళని పిలుస్తారు.
మా వృత్తిలో మా పని లేదు.
మీరు చెప్పండి, ఏంటి ఎలా కష్టపడుతున్నారు? ఈ కష్టం మీరైతే ఇంకా సన్నగా ఉన్నారు. సో ఎలా మోస్తున్నారు ఇదంతా?
మొయ్యాలి తప్పనిసరి. ఇది మా కుటుంబం పరిస్థితి మరీ దారుణం. నాకు భర్త లేడు. నాకో బాబు. నేను అతన్ని పెంచాలంటే ఏదో ఒకటి చేయాలి కదా! అందుకు మరి మొయ్యాలి. ఏదైనా చేయాలి.
బాబు ఏం చేస్తున్నాడు? బాబు చదివిస్తున్నారా బాబుని?
చదివిస్తున్నా. ఎల్‌కేజీ చదువుతున్నాడు.
ముందు ముందు ఇంకా ఫీజులు ఎక్కువ అవుతాయి, ఇంకా స్కూల్ ఫీజులు అనేవి ఇంకా ముందు ముందు పెరుగుతాయి, వాడిని పెంచాలి, సో చదివించాలి, కష్టపడి చదివించాలి. మరి ఇవి మీరు రోజుకి 400 వస్తాయి అంటున్నారు, మీరు తినడానికి సో బాబుకి పెంచాలి, బాబుకి కూడా చదివించాలి, వాడికి ఫుడ్ పెట్టాలి, మీరు తినాలి. సో ఎలా సరిపోతాయి? ఇది కాకుండా ఇంకేమన్నా పని చేస్తారా మీరు?
ఇంకేం పని చెయ్యం. మా వృద్ధులైతే మేము మట్టి పనికెళ్ళేవాళ్ళం. అయితే మా పనులు అసలు లేవు. లేని పక్షాన మేము ప్రతిసారి వీళ్ళు పిలిచినప్పుడు వచ్చి ఇలా చేస్తున్నాం. ఇంతకుముందు ఫస్ట్‌లో 600 ఇచ్చేవారు. తర్వాత 500 ఇచ్చారు. ఇప్పుడు మరీ 400 ఇస్తున్నారు. ఈ 400 ఇవ్వటం మూలాన మాయే ఛార్జీలు ఎక్కడికెళ్ళినా. అంటే మళ్ళీ ఒక్క దగ్గర కాదు. ఇక్కడ మచ్చర దిగామంటే వేరే వేరే చోట్ల కాడికేస్తారు. మావే ఛార్జీలు. తప్పనిసరి ఒకరోజు 300 పడతాయి. ఇంకొక రోజు 250 పడతాయి. హ్మ్.
మరి పెంచమని చెప్పి అడుగుతూ ఉంటారా? రిక్వెస్ట్ చేస్తారా వాళ్ళని, కొంచెం చాలట్లేదు, మా కుటుంబ పరిస్థితులు బాగోలేదు అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం అని జరుగుతుందా?
ఆ! ఇప్పటికి 2, 3 సార్లు రిక్వెస్ట్ చేశాము. మేము కాగితాలు అయన్నీ ఇచ్చాము. కానీ వాళ్ళు ఈ ఒక్కసారికి మీరు చేయండి. తర్వాతకి మనం కాంట్రాక్ట్‌కి ఎళ్ళనీయకుండా మనమే తీసుకొని వాళ్ళకి పోయే డబ్బులు వాళ్ళకివ్వకుండా మనమే తీసుకుందాము. మనం చేసిన పనికి ఫలితంగా మనమే తీసుకుందామని చెప్పారు.
ఓకే. సో మరి బాబు ఉన్నాడు అంటున్నాడు, వాడిని ఫ్యూచర్లో ఏం పెద్దయ్యాక ఏం చేద్దామని, వాడిని ఏం చదివిద్దామని? అంటే మీరు ఎలాగో కష్టాన్ని చూశారు, వాడినైనా కష్టం చూడకుండా పెంచాలి కాబట్టి సో ఫ్యూచర్లో ఏం చేద్దామని?
తను ఆర్మీ అయితానన్నాడు. ఇంక తర్వాత దేవుడి చిత్తం.
సో ఆర్మీకి పంపించాలనుకుంటున్నారా? అంటే ఇంతవరకు కష్టపడి పెంచిన తర్వాత ఇంకా చాలా ఉంటుంది, డబ్బులు రావాలి, డబ్బులు వాడు ఇంకా కష్టపడి చదవాలి, కాన్వెంట్లో వేసాక తర్వాత ఫీజులు కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయి. మరి అంత కష్టం మరి దీంతో సరిపోదు కదా, నెక్స్ట్ ప్లాన్ ఏం చేయబోతున్నారు మరి? ఒక్కళ్ళే అంటున్నారు, భర్త కూడా లేరు. సో సపోర్ట్ ఎలాగా, ఫ్యామిలీ సపోర్ట్ ఏమైనా ఉందా?
ఫ్యామిలీ సపోర్ట్ మా అమ్మ, మా అన్నయ్య ఉన్నాడు. నాకు సపోర్ట్ చేస్తారు.
వాళ్ళు చూస్తారు. ఇది కాకుండా ఇంకా మంచిగా చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మీ అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thanks.
చెప్పండి.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నాకు చెప్పడం రావట్లేదు.
Thank you. ఈ ఎండలో ఇంత కష్టపడి పని చేసుకుంటున్న వీళ్ళకి ఇంకా మంచి రోజులు రావాలని మనం కూడా కోరుకుందాము. ఎండనక వాననక మహిళలు ఇంత రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి, వాళ్ళ కుటుంబ సమస్యలు, కుటుంబ రీత్యా అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి ఈ పని చేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళని కూడా మనం ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇలా చేస్తున్నాం. వాళ్ళు పిలిచినప్పుడే కాంట్రాక్ట్ పని కాబట్టి వాళ్ళు పిలిచినప్పుడే వస్తాము. అది లేని సమయంలో వేరే వర్క్స్ కూడా వెళ్తూ ఉంటాము. కష్టపడి పని చేస్తేనే ఫలితం వస్తుంది కాబట్టి కుటుంబ సమస్యలను దృష్టిలో ఉంచుకొని మేము ఇంకా పిల్లలు ఉంటారు, వాళ్ళని కూడా పోషించాలి కాబట్టి కష్టపడుతున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9 TV నుండి.